Hi friends, welcome back to channel. Video కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. గగన్ ముడుపు కట్టి వచ్చిన తర్వాత డాక్టర్ చెక్ చేశారు కదా, ఈ లోపు వెంటనే బయటకు వచ్చి మీ అమ్మ ప్రాణాలకి ఏ ముప్పు లేదు, ఇక ఓకే అని చెప్పేసేసరికి వెంటనే భూమి శారద దగ్గరికి వెళ్తుంది. అలా చేయి పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. ఈ లోపు ఒక్కసారిగా అలా శారదకు మెలకు వస్తుంది. అమ్మ భూమి అనేసరికి, అత్తయ్య మీరు కళ్ళు తెరిచారా? ఇది నిజమా కళ? ఆ దేవుడు బావ చేసిన కష్టానికి నిజంగానే నిజం చెప్పాలంటే నాకు మాటలు కూడా రావట్లేదు. బావను వెళ్ళి తీసుకొస్తాను అత్తయ్య అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా వెంటనే భూమి వెళ్తుండగా భూమి చేపట్టుకుంటుంది శారద. ఏంటత్తయ్య, నీకు ఒక విషయం చెప్పాలమ్మా. ఏంటా విషయం? మీ అమ్మని చంపింది ఎవరో కాదమ్మా, ఆ అపూర్వ. నేను ఆ రోజు వీడియో చూస్తుండగా అదే సమయానికి రత్న ఆ అపూర్వ మనిషి నా దగ్గర నుంచి ఆ వీడియో కెమెరా తీసుకోవాలని చాలా విశ్వ ప్రయత్నాలు చేసిందమ్మా. ఎలాగైనా దాని చేతికి దొరకకుండా నేను నీ చేతికి ఇవ్వాలని చెప్పేసి ఇక అలా చేశాను. అదే సమయానికి ఆ అపూర్వ రౌడీని పంపించి నన్ను చంపాలని చూసిందమ్మా. ఇక ఇదంతా జరిగిందా? అయితే నేను నమ్మలేకపోతున్నాను అత్తయ్య. ఈ విషయం గగన్కి చెప్పాలమ్మా. వద్దత్తయ్య వద్దు, ఎందుకంటే బావకి ఈ విషయం తెలిస్తే ఇక అపూర్వ గురించి మనకు బాగా తెలుసు కదా, ఎలాగైనా బావకు ఈ విషయం తెలియకూడదు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. లేదమ్మా, వాడికి ఎలాగైనా తెలియాలి. వద్దత్తయ్య, ఆ అపూర్వ సంగతి మనమే చూసుకుందాం, ఎలాగైనా బావకి ఈ విషయం తెలియకూడదు అనేసరికి వెంటనే గగన్ డోర్ తీసుకొని వస్తాడు. ఇక భూమి గగన్ మాటలు విన్నాడేమనుకుని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే గగన్ లోపలికి వచ్చి శారద కళ్ళు తెరవడం చూసి అమ్మ అమ్మ అని చెప్పేసి దగ్గరికి వెళ్తాడు. నాన్న గగన్ అని వెంటనే గగన్ చాలా ఏడుస్తూ ఉంటాడు. అలా ఏడుస్తుండగా భూమి మాత్రం ఏదో ఆలోచిస్తూ అదే శారద చెప్పిన మాటలు ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ నువ్వు బ్రతకవు చాలమ్మా, ఈ మాత్రానికి చాలు. అత్తయ్య అసలు బావ ఏం చేశాడో తెలుసా అని చెప్పేసి ఇక అక్కడ జరిగింది అంట్లు తోమింది ప్రతి ఒక్కటి ఇక భిక్షాటన చేసిన కోసం అని చెప్పేసి వెంటనే గగన్ చేసిన ప్రతి ఒక్క పని భూమి శారదకు చెప్తూ ఉంటుంది. ఇక గగన్ చేసిన సాహసానికి శారద బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. నాన్న, అమ్మ ప్రేమ అంటే ఇంతలా ఉంటుందా? అమ్మ నువ్వు లేకుంటే నేను బ్రతుకుతానా? నీ వల్ల నా ప్రాణాన్ని ఇస్తానమ్మా అనే విధంగా అంటూ ఉంటాడు. చాలమ్మా, ఆ దేవుడు నేను చేసిన దానికి ఆ కష్టం నాకు విలువ తెలియలేదమ్మా, కానీ నువ్వు బ్రతికావు చూసావా, అది చాలమ్మా, ఆ దేవుడికి ఎప్పటికీ రుణపడి ఉంటా అనే విధంగా అంటుండగా ఈలోపు డాక్టర్లు లోపలికి వస్తాడు. ఇక తను పర్ఫెక్ట్ ఆల్ రైట్, మీరు వెంటనే డిశ్చార్జ్ చేసి తీసుకొని వెళ్ళొచ్చు గగన్ గారు అని డాక్టర్ రిపోర్ట్ ఇస్తారు. చాలా thank you so much doctor, ఈరోజు మా అమ్మ ప్రాణాలు కాపాడినందుకు మీకు ఎప్పటికీ రుణపడి ఉంటానన్న తర్వాత వెంటనే పూర్ణికి శివకి కాల్ చేసి చెప్తారు అన్ని అరేంజ్మెంట్ చేయమని. ఇక ఈలోపు వెంటనే శారదను తీసుకొని గగన్ భూమి ఇంటికి వెళ్తారు. ఇక భూమి లోపలికి వచ్చి హారతి ప్లేట్ తీసుకొని వస్తుంది. ఇక వెంటనే హారతి ఇచ్చి అలా బొట్టు పెట్టి లోపలికి తీసుకొని వెళ్తుంది. ఇక బెడ్ను పైనుంచి కిందికి వేపిస్తాడు గగన్. అమ్మ నీ బెడ్ కిందికి వేయించను, ఇక ప్రతి ఒక్కటి దగ్గరుండి భూమి చూసుకుంటుంది, ఏమాత్రం నువ్వు బెడ్ నుంచి దిగవద్దు అత్తయ్య, ప్రతి ఒక్కటి నేను చూసుకుంటాను అనే విధంగా వెంటనే టిఫిన్ చేస్తుంది. ఈలోపు వెంటనే అలా పడుకోబెట్టిన తర్వాత గగన్ శారదను పడుకోబెట్టి చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇక తన అమ్మని పట్టుకొని నువ్వు లేకపోతే ఈరోజు మా బ్రతికి ఏమయ్యేది అని చెప్పేసి ఏడుస్తుండగా పూర్ణి కూడా వస్తుంది. పూర్ణి అటు గగన్ తన శారదను పట్టుకొని చాలా ఏడుస్తూ ఉంటారు. ఈలోపు వెంటనే అత్తయ్య టిఫిన్ తిని టాబ్లెట్ వేసుకోవాలని టిఫిన్ పట్టుకొని వస్తుంది. ఈరోజు నా కోడలు వల్లేరా బ్రతికినా, ఎందుకంటే ఇలాంటి కోడలు నా ఇంట్లో అడుగు పెట్టడం, అంతేకాకుండా తనకు వచ్చిన కష్టాన్ని ఇక నా కష్టంలాగా తనకి అండదండ ఉండడం ప్రతి ఒక్కటి ఇక ఇదంతా భూమి వల్లేరా అని అంటుండగా భూమిని చూస్తూ ఉంటాడు. ఇక భూమికి మరోవైపు స్పెషల్గా ట్యాంక్ చెప్తూ ఉండగా ఈలోపు ఒక్కసారిగా గగన్ ఆ రోజు కష్టపడ్డ పనితనానికి ఒళ్ళు నొప్పులు స్టార్ట్ అవుతాయి. వెంటనే ఇక శారద రెస్ట్ తీసుకొని టాబ్లెట్ వేసుకొని రెస్ట్ తీసుకుంటుంది. గగన్ పైకి వెళ్తాడు. చాలా ఇబ్బంది పడుతుండగా అది గమనించిన భూమి వేడి నీళ్ళు తీసుకెళ్తుంది. ఒంటి నిండా గాయాలు, కాలికి దెబ్బలు, కాళ్ళు మొత్తం ఎర్రగా అవుతాయి. ఎందుకంటే నడెండల పని చేసినందుకు. వెంటనే వేడి నీళ్ళు తీసుకొచ్చి అలా కాలికి ఒంటికి పెడుతూ ఉంటుంది. ఇక అలా పెట్టిన తర్వాత వెంటనే భూమిని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. చాలా thanks భూమి, ఈరోజు మా అమ్మ ప్రాణాలు బ్రతికినందుకు కారణం నువ్వే అనే విధంగా పట్టుకొని ఏడుస్తుండగా మరోవైపు ఇక శివ వెంటనే చెర్రికి ఫోన్ చేసి ఆంటీ వచ్చిందని చెప్పేసి అనేసరికి కేపీకి విషయం చెప్తాడు. నాన్న పెద్దమ్మ ఇంటికి వచ్చిందట అంటే ఓకేనారా? ఓకే, ఇప్పుడు తను హ్యాపీగా ఉందట, ఇంటికి తీసుకుని వచ్చారట. ఎలారా శారదతో ఎలా మాట్లాడాలి అనే విధంగా భూమికి ఫోన్ చేస్తాడు. అమ్మ భూమి చెప్పండి అని అంటుండగా ఒక్క నిమిషం అండి ఫోన్ వచ్చిందని బయటికి వస్తుంది. చెప్పండి మావయ్య. శారద ఇప్పుడు ఓకేనమ్మా? ఓకే మామయ్య, ఇంటికి తీసుకొచ్చాం, ఆపరేషన్ కూడా సక్సెస్ అయింది, చాలా సంతోషంగా ఉందమ్మా. అమ్మ చిన్న సాయం అమ్మా. ఏంటి మామయ్య? ఇప్పుడు శారదను చూడబుద్ధి అవుతుంది. మామయ్య ఆ రోజు వచ్చినప్పుడే హాస్పిటల్లో ఎలా గగన్ గొడవ చేశాడో నువ్వు చూసావు కదా బావా. వద్దు మామయ్య, ఇప్పుడు వీలు చూసుకొని మరో టైం వస్తావు, ప్లీజ్ అమ్మా ఏమనుకోకుండా ఒక్కసారి నీ ఫోన్తోని శారదన్న కళ్ళారా చూసుకొనివమ్మా అని అంటుండగా ఒక నిమిషం మామయ్య అని చెప్పేసి వెంటనే ఫోన్ పట్టుకొని శారద దగ్గరికి వెళ్తుంది. శారద పడుకొని ఉంటుంది. మామయ్య అత్తయ్య పడుకుంది, కనీసం ఒక్కసారి చూపించమ్మా అనే విధంగా వెంటనే చూపిస్తుండగా అత్తయ్య అని పిలుస్తుంది. ఏంటమ్మా మామయ్య అని వీడియో కాల్లో చూసిన తర్వాత ఎలా ఉన్నావు శారదా అని బాధపడుతుండగా, ఈరోజు నా కొడుకు నా కోడలే ఇక నా ప్రాణాలు నిలబెట్టారండి. అంతేకాదండి, మీకు ఒక విషయం చెప్పాలి. అత్తయ్య మామయ్యకొద్దు. లేదమ్మా, మనిద్దరికి తెలిస్తే ఈ సమాధానం దొరకదు, ఎలాగైనా ఈయనకు తెలియాలి. ఏంటి అసలు ఎవరొచ్చి ఇలా క్రూరత్వంగా చేశారు? ఆ విషయం చెప్తున్నానండి. ఆ రోజు ఏం జరిగిందంటే, షెల్ఫ్లో బట్టలు చదురుతుండగా ఒక పాత వీడియో కెమెరా కింద పడింది. ఏంటని చూశాను. అందులో అపూర్వ శోభాచంద్రన చంపినట్టు ఆ వీడియో ఉందండి. మా ఇంట్లో రత్న పనిచేస్తుంది కదా, ఆ అపూర్వ మనిషి ఆ రోజు నన్ను కొట్టి నా దగ్గరున్న పాత వీడియో తీసుకోవాలని చూసింది. కానీ ఏదోలాగా ఆ వీడియో కాపాడాను. కానీ అదే సమయానికి రత్న ఇక్కడి నుంచి తప్పించుకుంది. ఇక అపూర్వ వేరే మనిషిని పంపించి నన్ను చంపాలని ప్రయత్నం చేసిందండి. ఈ విషయం వెంటనే చెప్పేసరికి కేపీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏమంటున్నావు శారదా? అవునండి, ఆ రోజు కారణానికి ఈరోజు నా ప్రాణాలు ఇక అపూర్వ వల్లేనండి అని ఈ విధంగా వదిలిపెట్టద్దు, అపూర్వ బండారం ఏదో ఒక రోజు బయటపడాలండి అని అంటుండగా, మామయ్య ప్లీజ్ మామయ్య, ఈ విషయం బావకు తెలియదు, ఇప్పుడు నాన్నకు తెలిస్తే కూడా ఏదో ఒకటి జరుగుతుంది. లేదమ్మా, ఇది ఎలాగైనా ఇక తెలియాలి, తెలుస్తేనే ఆ అపూర్వ బండారం బయటపడుతుంది. రోజు రోజుకి మితిమీరుతుంది. ఆ అపూర్వ ఆటలు ఇక కట్టేయాలంటే ఇదే మనకు మంచి టైం. మామయ్య ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి. మన చేతికి ఆ వీడియో కెమెరా దొరికేంత వరకు ఈ విషయం మన ముగ్గురులోనే ఉండాలి, ఏమాత్రం మూడో కంటికి తెలియకూడదు. నేను అప్పటిదాకా ఈ వీడియో కోసం ఇక బయట పెట్టిన తర్వాత అప్పుడు అపూర్వ సంగతి నేను చూసుకుంటాను మామయ్య అని భూమి అంటుంది. నేను మళ్ళీ అపూర్వ బండారం బయట పెట్టాలంటే శోభాచంద్ర అవతారం ఎత్తాలి. ఆ రోజే అపూర్వ బండారం తనంతట తనే బయట పెడుతుంది మామయ్య. ఇప్పుడు నాన్న ఎవరు చెప్పినా మన మాట వినడు. అపూర్వ ఏలో అలా మైమర్పించి నాన్నకు ఇంకా లేనిపోని చెప్తుంది. అందుకని శోభాచంద్రలాగా మారి అపూర్వ తనంతట తనే బయట పెడుతుంది అని చెప్పేసి ఈ విధంగా ఇక భూమి అంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఇంకా ఊహించిన ట్విస్ట్ మారబోతుంది. మీరు మిస్ కాకుండా లైక్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.